గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. పేరుకే కమిటీలు యథేచ్ఛగా ఆక్రమణలు, నామమాత్రంగానే పర్యవేక్షణ, ఆక్రమణదారులకు అధికారులు నేతల అండదండలు. హెచ్ఎండిఏ పరిధిలోనే ఆక్రమణలపై 928 ఫిర్యాదులు వచ్చినా చర్యలు కరువు. చెరువులు లేక్లను సర్వే నోటిఫై చేయడంలోనూ జాప్యం. హైడ్రా చర్యలతో ఆ అధికారుల్లో హైరానా. ఇక్కడ పేరుకే కమిటీలు, హైడ్రా అనేది ఒక పేరుకే కమిటీలు అన్నట్టుగా యథేచ్ఛగా ఇక్కడ ఆక్రమణలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎన్ని 928 ఫిర్యాదులు ఇచ్చారు ఇప్పటివరకు హైడ్రాకు. అయినా కూడా వాటిపై చర్యలు తీసుకోలేకపోతుంది అధికారుల అండదండలతో అన్నట్టుగా ప్రభుత్వం కొంతమందిని కాపాడుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆక్రమించిన వాళ్ళని కూడా. ఒకవైపు చెరువులు లేక్ల సంరక్షణకు సమావేశాలు, ఇంకోవైపు ఆక్రమణలు జరిగాయంటూ స్వయంగా అధికారుల ఫిర్యాదులు, అయినా కొరవడిన చర్యలు. రాష్ట్రంలో కొన్నేళ్లుగా నాలాల ఆక్రమణలు, చెరువుల్లో విల్లాల నిర్మాణాలు యథేచ్ఛగా సాగిన తీరిది. కాపలా కాయాల్సిన అధికారులే కుమ్మక్కవడమో, చూసి చూడనట్లు వ్యవహరించడమో, చట్టాలను కాపాడాల్సిన ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ అండదండలున్న రాజకీయ నాయకుల ప్రత్యక్ష పరోక్ష ప్రభావమో నీటి వనరుల ఆక్రమణలకు కారణమయ్యాయి. Hyderabad metro development authority HMDA పరిధిలోనే ఆక్రమణలపై అధికారికంగా ఫిర్యాదు అంది పెట్టిన కేసులు వందో కాదు, 200 కాదు, ఏకంగా 928 ఉన్నాయి. ఇందులో ఇప్పటికీ 600కు పైగా కేసులు నడుస్తున్నాయి. అత్యధికంగా హైదరాబాద్ లేక్ సర్కిల్లోనే 590కి పైగా కేసులు ఉండగా తర్వాతి స్థానం హైదరాబాద్ ఇరిగేషన్ సర్కిల్ది. ఇక్కడే కాదు, చేవెళ్ల, సంగారెడ్డి ఇలా అన్ని సర్కిళ్ల పరిధిలోనూ విచ్చలవిడిగా ఆక్రమణలు జరిగినట్లు అధికార వర్గాలే పేర్కొంటున్నాయి. హైదరాబాద్ మొత్తం మీద ఇక్కడ ఇప్పటివరకు 100, 200 కాదు, ఇక్కడ 928 ఫిర్యాదులు వచ్చినాయి. అయినా కూడా ఇక్కడ అధికారుల అండదండలతోటి ఇక్కడ ప్రభుత్వం అనుకూలంగా ఉన్న వాళ్ళని ఇక్కడ ప్రభుత్వమే కాపాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అధికారులు ఆక్రమణలు చేపట్టిన వారిని. ఆక్రమణలతో మహానగరం అల్లకల్లోలం. ఆక్రమణదారులతో, అందులోనూ పెద్ద పెద్ద ఆక్రమణదారులతో చెరువులు లేకులు కుంచించుకుపోవడము విధంగా పెద్ద పెద్ద ఆక్రమణదారులతో ఇక్కడ శ్రీమంతులు మొత్తం మీద ఇక్కడ విఐపీలు చెప్పుకునే వాళ్ళే ఇక్కడ ఎక్కువగా చెరువులు కబ్జాలు ఆక్రమించి విల్లాలు ఫామ్ హౌజులు నిర్మించుకొని ఉంటున్నారంటగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చెరువుల కబ్జాకు గురై నీటి వనరులను ఆక్రమించి వేసే లేఅవుట్లకు అనుమతి ఇవ్వకూడదని టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కు లేక్స్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్ ఆదేశాలు జారీ చేసినా అవి కాగితాలకే పరిమితమయ్యాయి. నీటి వనరులన్నీ మ్యాపింగ్ చేసి FTL buffer జోన్లను గుర్తించి నోటిఫై చేయడానికి గత కొన్నేళ్లుగా కసరత్తు జరుగుతున్నా ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. ఇందుకోసం ప్రత్యేకంగా ఆర్వీ కన్సల్టెన్సీ సంస్థకు బాధ్యతలు అప్పగించారు. ఎఫ్టీఎల్ను గుర్తించడంలో నీటిపారుదల, రెవెన్యూ శాఖల మధ్య ఏకాభిప్రాయం కుదరడం లేదని కొద్ది రోజులు పక్కన పెట్టారు. కుంటలు, చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో ఆక్రమణలు, ప్రత్యేకించి రంగారెడ్డి జిల్లాలోని ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ పరిధిలో ఆక్రమణల గురించి లేక్స్ ప్రొటెక్షన్ కమిటీ సమావేశాల్లో చర్చించడం తప్ప చర్యలు మాత్రం లేవనే అభిప్రాయం ఉంది. ఇక్కడ ఇప్పటివరకు అయితే నీటి వనరులను ఆక్రమించి వేసే లేఅవుట్లకు అనుమతి ఇవ్వకూడదని టౌన్ ప్లానింగ్ డైరెక్టర్స్కు లేక్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్ ఆదేశాలు జారీ చేసినా అవి కాగితాలకే పరిమితమయ్యాయి. నీటి వనరులన్నీ మ్యాపింగ్ చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించి నోటిఫై చేయడానికి గత కొన్నేళ్లుగా కసరత్తు జరుగుతున్నా ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. ఇందుకోసం ప్రత్యేకంగా ఆర్వీ కన్సల్టెన్సీ సంస్థకు బాధ్యతలు అప్పగించారు. ఎఫ్టీఎల్ను గుర్తించడంలో నీటిపారుదల, రెవెన్యూ శాఖ మధ్య ఏకాభిప్రాయం కుదరడం లేదని కొద్ది రోజులు పక్కన పెట్టారు. విధంగా ఇక్కడ కుంటలు, చెరువులు కుంచించుక ఆక్రమణలకు గురయ్యాయని ఇక్కడ నీటిపారుదల శాఖ అధికారులకు ఫిర్యాదులు ఇచ్చినా తెలియజేసినా ఇక్కడ మొత్తం మీద అవి ఓన్లీ ఆదేశాల వరకే పరిమితమయ్యాయి కానీ ఇక్కడ చర్యలు తీసుకోలేదు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వాటి మీద ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదని ఇక్కడ చాలా హైదరాబాద్ మొత్తం మీద ఇక్కడ చెరువులన్నీ కుంచించుకుపోయినాయి ఇక్కడ అన్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంలో. విద్యార్థినికి చెక్కు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో వివేక్, భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, వంశీ తదితరులు. 15 రోజుల్లోగా వర్సిటీలకు వీసీలు, విశ్వవిద్యాలయాల్లోని ఖాళీలు భర్తీ చేస్తాం. ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్, బడ్జెట్లో 5,000 కోట్లు కేటాయించాం. సీఎం రేవంత్ రెడ్డి. సివిల్స్ ప్రిలిమ్స్లో ఉత్తీర్ణులకు 1,00,000 చొప్పున చెక్కుల పంపిణీ. సివిల్స్ ప్రిలిమ్స్లో ఉత్తీర్ణులకు 1,00,000 చొప్పున ఇక్కడ చెక్కుల పంపిణీ చేసి సీఎం రేవంత్ రెడ్డి. విద్యార్థినులకు చెక్కులు అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. 15 రోజుల్లోగా వర్సిటీలకు వీసీలు, విశ్వవిద్యాలయంలో ఖాళీలు భర్తీ చేస్తామన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా నిర్మిస్తామన్నట్టుగా ఇక్కడ చెక్కులు అందజేస్తున్న కార్యక్రమంలో మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు మనం. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకే చోట 25 ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేసి జాతీయ స్థాయి ప్రమాణాలతో వసతులు కల్పించబోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుత వసతి గృహాల్లో సరైన సదుపాయాలు లేవని, అందుకే అన్ని రకాల మౌలిక వసతులతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాలను ఒకే గొడుగు కిందకు తీసుకొస్తామన్నారు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమం కింద సివిల్స్ ప్రిలిమినరీ రాత పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి సోమవారం సచివాలయంలో 1,00,000 చొప్పున చెక్కులను సీఎం పంపిణీ చేశారు. విధంగా ఇక్కడ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్లకు విద్యార్థులకు ఒకే చోట అందరికీ విద్యను అందించే విధంగా గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తామన్నట్టుగా అన్ని వసతులతో కూడిన గురుకుల పాఠశాల నిర్మించి అక్కడ అందరికీ ఒకే చోట అన్నట్టుగా విద్యను అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ సివిల్స్లో ఉత్తీర్ణులైన విద్యార్థులకు చెక్కుల పంపిణీ సందర్భంగా మాట్లాడడం జరిగింది. యువతకు ఉద్యోగాలు వస్తే తమకు మనుగడ ఉండదని పరీక్షలే నిర్వహించకూడదని కొందరు కుట్రలు చేస్తున్నారు. పిల్లలను రెచ్చగొట్టి ధర్నాలు చేయిస్తున్నారు. నిరసనలు ధర్నాలు సమస్యలకు పరిష్కారం కాదు. కొంతమంది కుట్రలకు మీరు పావులుగా మారకండి. నిరుద్యోగులకు ఏ సమస్య ఎదురైనా నా వద్దకు రండి. మీ అన్నగా సీఎంగా మీ తరపున కొట్లాడతా. నేను మా మంత్రివర్గ సహచరులందరం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఇక్కడ యువతకు ఉద్యోగాలు వస్తే తమకు అందుబాటులో తమకు మనుగడ ఉండదని కొంతమంది ప్రతిపక్ష నేతలు ఇక్కడ నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ నిరుద్యోగుల ప్రలోభాలకు లోబడి ఇక్కడ నాయకులకు లోబడి ఇక్కడ మీరు వాళ్ళ మాటలు విని ఇబ్బంది పడద్దు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ ఏ సమస్య వచ్చినా మీరు నా దగ్గర రండి, మంత్రులు అందరం మేము మీకు అండగా ఉంటాం అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ధర్నాలు నిరసనలో పాల్గొని ఇక్కడ జీవితం ఇబ్బందుల పాలు చేసుకోవద్దు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగులను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ మొన్నటి ఒలింపిక్స్లో చిన్న చిన్న దేశాలు పెద్ద సంఖ్యలో పతకాలు సాధించాయి. 140 కోట్ల జనాభా ఉన్న మన దేశం ఆశించిన స్థాయిలో సాధించలేదు. రాబోయే ఒలింపిక్స్లో తెలంగాణ యువత పెద్ద సంఖ్యలో పతకాలు సాధించేలా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి రూపకల్పన చేస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ మొన్న ఒలింపిక్స్లో పారిస్లో జరిగిన ఒలింపిక్స్లో చిన్న చిన్న దేశాలు ఎక్కువ స్థాయిలో పతకాలు సాధించి కొట్టుకొని పోయినాయి. ఇక్కడ మన దేశం 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఎలాంటి తక్కువ స్థాయిలో పతకాలు సాధించినాం. ఇక్కడ దానివల్ల ఇక్కడ మనము దానికి సంబంధించి నేను కొత్తగా స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తున్నా, ఇలాగ మన దేశం నుంచి ఎక్కువ మంది సాధించాలి పతకాలు అన్నట్టుగా దానికి చర్యలు తీసుకుంటున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ పెద్ద సంఖ్యలో పతకాలు సాధించేలా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి రూపకల్పన చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఈ సందర్భంగా మాట్లాడారు. రేపు పీసీసీ నూతన సారథి ప్రకటన పరిశీలనలో మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయక్ల పేర్లు. విధంగా రేపు పీసీసీ కాంగ్రెస్ అధ్యక్షుని పీసీసీ అధ్యక్ష చైర్మన్ నియామకాన్ని ఇక్కడ ఎన్నుకోబోతున్నారు. ఈ నలుగురు పేర్లు పరిశీలిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయకుల పేర్లు పరిశీలనలో ఉన్నట్టు ఇక్కడ ఈ నలుగురిలో ఒకరిని నియమించనున్నట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ పీసీసీ అధ్యక్ష పదవిలో. రైతు ఉద్యమంతో బంగ్లాదేశ్ పరిస్థితి వచ్చేది. ఆ ఆందోళనలో శవాలు వేలాడేవి, అత్యాచారాలు జరిగేవి. కంగనా వివాదాస్పద వ్యాఖ్యలు. రైతు ఉద్యమంతో బంగ్లాదేశ్ పరిస్థితి వచ్చేది అన్నట్టుగా ఇక్కడ ఆ ఆందోళనలో శవాలు వేలాడేవి అన్నట్టుగా ఇక్కడ కంగనా రనౌత్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ఇక్కడ సంబంధించి రైతు ఉద్యమం సంబంధించి. మహారాష్ట్రలో కుప్పకూలిన ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం డిసెంబర్ 4న ఆవిష్కరించిన ప్రధాని. ఇక్కడ మన డిసెంబర్ 4న ఆవిష్కరించిన ఛత్రపతి శివాజీ విగ్రహం కుప్పకూలిపోయిందంట. మరి ఏమైందో.
ఏడాదిన్నరలో పల్లె పల్లెలకు ప్రగతి రథ చక్రాలు. ఆర్టీసీలో త్వరలో 3000 కొలువుల భర్తీ, పరిశీలనలో మరో 4000. మహిళా సంఘాల నుంచి 700 కొత్త బస్సులను సమీకరిస్తాం. సెప్టెంబర్ తొలి వారంలో కులగణన ప్రక్రియ ప్రారంభం. 4500 కోట్లతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ స్కూళ్లు. ఈనాటితో ముఖాముఖిలో రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. విధంగా ఇక్కడ ఏడాదిన్నరలో పల్లె పల్లెకు ఇక్కడ ప్రగతి రథ చక్రాలు అంటే ప్రతి పల్లెకు బస్సులు వేయిస్తాం. ఇప్పటివరకు బస్సు తిరగని గ్రామాల్లో కూడా బస్సులు తిరిగే అవకాశం ఉన్నట్టుగా కొత్త బస్సులను ఏర్పాటు చేస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇక్కడ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఆర్టీసీలో త్వరలో 3000 కొలువుల భర్తీ, పరిశీలనలో మరో 4000 మహిళా సంఘాల నుంచి 700 కొత్త బస్సులను సమీకరిస్తాం. ఇక్కడ మొత్తం మీద త్వరలో 3000 కొలువులను భర్తీ చేస్తారంటే ఆర్టీసీలో. అదేవిధంగా 4000 కొత్త బస్సులను మహిళా సంఘాల నుంచి 700 కొత్త బస్సులను మహిళలను 4000 మహిళా సంఘాల నుంచి 4000 మందిని ఎంపిక చేస్తారంట. మరి పరిశీలనలో మరో 4000 మహిళా సంఘాల నుంచి 700 కొత్త బస్సులను సమీకరిస్తారంట. చేపట్టే భవన్ తెలంగాణలోని అన్ని గ్రామాలకు ఏడాదిన్నర కాలంలో బస్సు సౌకర్యం కల్పిస్తాం. ఆర్టీసీలో కొలువుల భర్తీ నోటిఫికేషన్ 2-3 వారాల్లో వస్తుంది. బీసీల కులగణన ప్రక్రియను సెప్టెంబర్ తొలి వారంలో ప్రారంభిస్తాం అని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఒకే క్యాంపస్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ పాఠశాలల భవనాలను నిర్మిస్తామని, 30 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కోటి 150 కోట్ల వ్యయంతో మొత్తం 4500 కోట్లతో చేపట్టే భవనాలకు భూముల గుర్తింపు మొదలైందని పేర్కొన్నారు. ఆర్టీసీలో పెద్ద సంఖ్యలో ఉన్న కన్సల్టెంట్లు వారికి భారీ జీతాల అంశంపై ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్ పరిధిలో మొత్తం విద్యుత్ బస్సులే నడిపించే ప్రణాళికలో ప్రభుత్వం ఉందని పేర్కొన్నారు. రవాణా బీసీ సంక్షేమ శాఖలో అమలు చేయనున్న సంస్కరణలు, ప్రభుత్వ ఆలోచనలు, కార్యాచరణను ఈనాడుకు ఇచ్చిన ప్రత్యేక ముఖాముఖిలో మంత్రి వివరించారు. ఆర్టీసీ బలోపేతానికి మీ ప్రణాళికలేంటి? భారత పాలనలో ఆర్టీసీ నిర్లక్ష్యానికి గురైంది. ఒక బస్సు కూడా కొనుగోలు చేయలేదు, ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు, నా సంస్థను నష్టాల్లో ముంచింది. మా ప్రభుత్వం విధానాలతో కార్పొరేషన్ను ఒడ్డుకు చేర్చడమే కాకుండా లాభాల్లోకి తీసుకొచ్చాం. భారీగా ఉద్యోగాల భర్తీ, పెద్ద సంఖ్యలో బస్సులను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఆర్టీసీని బలోపేతం చేస్తాం. ప్రస్తుతం ప్రైవేట్ వ్యక్తుల నుంచి బస్సుల్ని అద్దెకు తీసుకుంటున్నాం. రాష్ట్రంలో దాదాపు 600 వరకు మండలాలు ఉన్నాయి. ఒక్కో మహిళా మండల సమాఖ్య నుంచి ఒక్కటి చొప్పున పట్టణ మహిళా సంఘాలకు అవకాశం కల్పించి మొత్తం 600-700 బస్సుల్ని సమకూర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాం. ఉచిత ప్రయాణానికి అనుగుణంగా మహిళా సంఘాలతోటే పల్లె వెలుగు వంటి బస్సుల కొనుగోలుకు ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇక్కడ మహిళా సంఘాల పేరుతోటే ఇక్కడ కొత్తగా 700 బస్సుల్ని కొనుగోలు చేస్తుందంట. మరి ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుందో చూడాలి ముందు ముందు. ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించే విధంగా ఇక్కడ ఆర్టీసీని మెరుగు లాభాల్లోకి తీసుకొచ్చినాం మేము అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ నష్టాల్లో పడేస్తే ఆర్టీసీని మేము లాభాల్లోకి తీసుకొస్తున్నాం ఆర్టీసీని అన్నట్టుగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు ఇక్కడ మంత్రి. వక్ఫ్ సవరణ బిల్లును తిరస్కరించిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు.
వక్ఫ్ చట్టానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన సవరణ బిల్లును తెలంగాణ వక్ఫ్ బోర్డు ఏకగ్రీవంగా తిరస్కరించింది. ఈ సవరణలు వక్ఫ్ ఆస్తుల రక్షణను హరించేలా ఉన్నాయని పేర్కొంది. సోమవారం వక్ఫ్ సవరణ బిల్లు 2024పై రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుస్సేని నేతృత్వంలో ప్రత్యేక సమావేశం జరిగింది. బోర్డు సభ్యులు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, అక్బర్ నిజాముద్దీన్ హుస్సేని, సయ్యద్ బందగి బాదిషా ఖాద్రి, డాక్టర్ సయ్యద్ నిసార్ హుసేన్, మోతా సింఖాన్, ఎంకే కే ముకీబద్ మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శి అయేషా మస్రత్ ఖానం. ఇక్కడ వక్ఫ్ సవరణ బిల్లును తిరస్కరించిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఇక్కడ మనం వ్యతిరేకంగా ఉన్న కారణంగా ఇక్కడ దాన్ని వ్యతిరేకించిన కేంద్రం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డును రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ముసాకేల్ జిల్లాలో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సాయుధులు సహనం చేసిన వాహనం. పాక్లో వేర్పాటువాదుల మారణకాండ, పౌరులు పోలీసులు సహా 39 మంది కాల్చివేత, రైల్వే మార్గం వంతెన పేల్చివేత. పాకిస్తాన్ వేర్పాటువాద సంస్థ బలూచిస్తాన్ లిబరేషన్ పాకిస్తాన్ వేర్పాటువాద సంస్థ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన సాయుధులు ఆ దేశంలో మారణకాండ సృష్టించారు. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని పలు ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లు, రైల్వే ట్రాకులు, వాహనాలపై కాల్పులకు పాల్పడి 39 మందిని హతమార్చారు. ఇందుకు తమదే బాధ్యత అని ప్రకటించుకున్నారు. పాక్ ప్రభుత్వ భద్రతా అధికారులు వెల్లడించిన వివరాల మేరకు మొత్తం 4 వేరువేరు ప్రాంతాల్లో ఆదివారం రాత్రి, సోమవారం తెల్లవారుజామున సాయుధులు కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనలో మొత్తం 39 మంది మృతి చెందారు. మొదటి ఘటన ముసాకేల్ జిల్లాలోని రరాషంలో ఆదివారం రాత్రి చోటు చేసుకుంది. ఇక్కడ పంజాబ్ నుంచి వస్తున్న బస్సులను 10 మంది సాయుధులు ఆపి అందులోని ప్రయాణికులను కిందకు దింపి వారి గుర్తింపు పత్రాలను తనిఖీ చేసి 23 మందిని కాల్చి చంపారు. విధంగా ఇక్కడ పాక్లో వేర్పాటువాదుల మారణకాండ, పౌరులు పోలీసులు సహా 39 మంది కాల్చివేత, రైల్వే మార్గం వంతెన పేల్చివేత. ఈ విధంగా పాకిస్తాన్ పోలీసులను పౌరులను ఇక్కడ 39 మందిని కాల్చివేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ పాకిస్తాన్ వేర్పాటువాద సంస్థ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన సాయుధులు ఆ దేశంలో మారణకాండ సృష్టించారు. మొత్తం మీద బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన సాయుధులు ఆ దేశంలో మారణకాండ సృష్టించారు. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని పలు ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లు, రైల్వే ట్రాకులు, వాహనాలపై కాల్పులు పాల్పడి 39 మందిని హతమార్చారు. ఇక్కడ పాకిస్తాన్ వేర్పాటువాద సంస్థ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన సాయుధులు ఇక్కడ పాకిస్తాన్కి చెందిన వాళ్ళు ఏర్పాటువాద సంస్థ, పాకిస్తాన్కు సంబంధించి ఏర్పాటువాద సంస్థ బలూచిస్తాన్ సాయుధ బలగాలు ఇక్కడ పాకిస్తాన్లో ఉన్న పోలీస్ స్టేషన్లను, రైల్వే సిబ్బందిని ఇక్కడ మొత్తం మీద పౌరులను, పాకిస్తాన్ పౌరులను 29 మందిని 39 మందిని కాల్చి చంపినట్టుగా చూసుకోవచ్చు మనం. బామ్మో శతాధిక వృద్ధురాలంటే చేతిలో కర్ర, బోసి నవ్వులు మనకు గుర్తుకు వస్తాయి. బ్రిటన్లోని బెన్హాల్ గ్రీన్ ప్రాంతానికి చెందిన 102 ఏళ్ల మానెట్ బైలీ అందుకు భిన్నం. ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా తనకు ఇష్టమైన స్కై డ్రైవింగ్ చేయాలనుకున్నారు. బెక్లెస్ ఎయిర్ ఫీల్డ్లో 2100 మీటర్ల 6900 అడుగుల ఎత్తులో స్కై డైవింగ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. యూకేలో అత్యంత వృద్ధ స్కై డ్రైవర్గా రికార్డు సృష్టించారు. అనంతరం స్థానిక మీడియాతో ఆమె మాట్లాడుతూ, సాహసాలు చేయడం నాకు ఇది మొదటిసారి కాదు. 2 ఏళ్ల క్రితం 100వ పుట్టినరోజు సందర్భంగా ఫెరారీ కారును సొంతంగా డ్రైవ్ చేస్తూ గంటకు 210 కిలోమీటర్ల గంటకు 130 మైళ్ళు వేగంతో silver stone motor racing circuit చుట్టూ రేసింగ్ చేసా. వయసుతో సంబంధం లేకుండా అందరూ ఇటువంటి వాటిలో పాల్గొంటే ఉత్సాహం రెట్టింపు అవుతుంది అంటూ చెప్పుకొచ్చారు. లండన్ ఇక్కడ 102 సంవత్సరాల బామ్మ ఇక్కడ మానెట్ బైలీ అందుకు భిన్నంగా ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా ఇష్టమైన స్కై డ్రైవింగ్ చేయాలనుకున్నారట. ఇది మొదటిది కాదు, ఇంత ముందుకే రేసింగ్లో పాల్గొని ఇక్కడ అత్యధికంగా ఇక్కడ ఆమె చుట్టూ తిరిగి వచ్చింది. ఇక్కడ సొంతంగా కార్ డ్రైవ్ చేస్తూ రేసింగ్ లాగా ఇక్కడ ఆమె ఇన్ని కిలోమీటర్ల వేగంతో ఇంత వేగం అత్యధిక వేగంతో మోటార్ రేసింగ్ సర్క్యూట్ చుట్టూ రేసింగ్ చేశా అని ఆమె చెప్పుకొస్తుంది. ఇది ఈ ఎత్తు ఎగరడం కూడా ఇది రెండోసారి అంట. ఈ విధంగా ఆమెకు ఎక్కువ వయసులో ఇలాంటి సాహసాలు చేయడం ఉత్సాహంగా అనిపిస్తుందని ఆమె చెప్పుకొచ్చింది. రోగాలు లేకుండా చికిత్సలు నకిలీ బిల్లులు సృష్టించి సీఎంఆర్ఎఫ్ సొమ్ము కొట్టేసేందుకు పన్నాగం. ఇది సంగతిలో ఇక్కడ రోగాలు లేకుండా చికిత్సలు అందించుకుంటున్నాం అన్నట్టుగా ఇక్కడ తప్పుడు పత్రాలు సృష్టించి ఇక్కడ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ వసూలు చేస్తున్నట్టుగా ప్రభుత్వం నుంచి ఇక్కడ అక్రమానికి ఈ విధంగా కూడా మరి పాల్పడుతున్నారని చెప్పుకోవచ్చు. బిల్లులే కాదు సార్, అసలు ఆసుపత్రే నకిలీ, ఇక్కడేమీ లేదు. ఇక్కడ అసలు ఆసుపత్రే లేకున్నా ఆసుపత్రి పేరు కూడా తప్పుడుగా క్రియేట్ చేసి ఇక్కడ ఆసుపత్రి ఉంది, అక్కడ ట్రీట్మెంట్ జరిగింది అన్నట్టుగా ఇక్కడ పత్రాలు క్రియేట్ చేసి ఆ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ప్రభుత్వం నుంచి చెక్కులు అందుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ అక్రమదారులు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.